జిల్లా సమాఖ్య, మండల సమాఖ్య సంబంధించిన ఉన్న లీడర్స్కి, అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, ట్రెజరర్స్, మండల సమాఖ్య సంబంధించిన లీడర్స్, దాంట్లో సార్ డైరెక్టర్ గారు ఉన్నారు. సారీ, సునీత సర్ఫ్ డైరెక్టర్ గారు, సునీత గారు మన లోపల ఉన్నారు. సరే, మీరు మాస్క్ వేసినారు కాబట్టి మేబీ చేయడానికి ఉన్న వాళ్ళు మీరు అందరికీ, మీరు సమాజంలో ఉన్న ఎక్కువ బాధ్యతలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే మీరు లీడర్గా ఏర్పాటై ఉన్నారని చాలా సంతోషం. గతంలో కొన్ని సందర్భంగా నాకు వచ్చిన కంప్లైంట్లు ఏముంటాయంటే, సార్, మా వివోఏ గారు కొంత మేము ఇచ్చిన డబ్బు కట్టలేదు, విని ఉన్నారా? కొంతమంది, సార్, మేము అప్పు తీసుకున్నాము, రిటర్న్ ఇచ్చాం, వాళ్ళు బ్యాంకులో కట్టలేదని అంటున్నారు, విని ఉన్నారా? కాస్త ఫ్యాన్ నాకు తెలిసి, if somebody can just కాసేపు బంద్ చేస్తే బాగుండు. ఎందుకు మోసపోయారు? మీకు ఉన్న కంఫర్ట్ లెవెల్ లేదంటే మీ ఫ్రెండ్సే చూస్తున్నారు, దానివల్ల కాదు. మీరు నిర్వహించాల్సిన బాధ్యతలు నిర్వహించలేదు. నేను చూసిన సందర్భంలో గతంలో, అరే మాకు తెలిసిన సరితమ్మ ఉన్నది, ఏం చేస్తుంది, బ్లాంక్ చెక్ మీద సంతకం పెట్టి ఇచ్చేసిండు, సరితమ్మ చేసేసింది చేయాల్సినవి. లేవు అంటే అవును బ్యాంకులో జమ చేసుకుంటుంది, మన సంఘం పైసలు కదా ఇచ్చేస్తారు బ్యాంకులో అని నమ్మకంతో ఇచ్చేసిండ్రు. ఆమె అంత అవసరం ఉన్న అన్ని వాడుకొని సంవత్సరం గడిచిన తర్వాత అప్పుడు జమ చేస్తుంది, అప్పుడు మీకు అడుగుతుంది, ఇంకా మిత్తి కట్టాల్సి ఉన్నది, మీరు ఇయ్యలేదు. ఎవరు తప్పు అది? మన తప్పు. ఎందుకు అయింది? అడగలేదు. ఎందుకు అడగలేదు? తెలియదు మనకి? అందరికి తెలుసు అడగాలని, కానీ మొహమాట పడి అడగలేదు. కొత్త టీం వచ్చిన తర్వాత మీకు ప్రత్యేకంగా నేను కోరుతున్నా, ఈరోజు కోరుతున్నా, తర్వాత కనిపిస్తే మరి శిక్ష వేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా మీకు ఉన్న బాధ్యతలు మీరు నెలవారీగా, మొదటి అంశం నెల నెల సంఘం సంబంధించిన మీటింగ్ జరగాలి. రెండోది, సంఘం మీటింగ్ తర్వాత వివోఏ సంబంధించిన విలేజ్ ఆర్గనైజేషన్ మీటింగ్లో మీరు పాల్గొవాలి.